హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 5,655 కోట్లు అయితే ఏపీకి అయితే రానున్నాయండి. దేశవ్యాప్తంగా కూడా 28 రాష్ట్రాలకు పన్నుల వాటా కింద కేంద్రం అయితే ఈ రూపంలో అయితే పన్నుల వాటాల రూపంలో అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఏకంగా 1,39,750 కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది. దాంట్లో ఏపీకి గాను 5,655.72 కోట్లు అయితే ఏపీ ఖజానాకైతే రానున్నాయండి. ఇక మొత్తానికైతే దీనికి సంబంధించి తెలంగాణకి అన్ని రాష్ట్రాలకి రావటం అయితే జరుగుతుందండి. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రాలకి ఇప్పటి వరకు కూడా 2,79,500 కోట్ల రూపాయలనైతే కేంద్రం అయితే విడుదల చేసినట్టు తెలపడం అయితే జరిగింది. కొత్త ప్రభుత్వంపై బోలెడు ఆశలతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఉండడం అయితే జరిగిందండి. ముఖ్యంగా 11వ పిఆర్సీ కానీ, డిఏ అరియర్స్ కానీ, డిఆర్ అరియర్స్ కానీ, ఎస్ఎల్స్, టీఏ బిల్స్, ఇతర పెండింగ్ బిల్స్ అన్నీ కూడా పేమెంట్ కోసం అయితే వేచి చూస్తున్నారు. ముఖ్యంగా పేమెంట్ స్టేటస్ కనుక మనం బిల్లులకు సంబంధించి గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మెగా డిఎస్సికి సంబంధించి 5 సంతకాలు అయితే చేయడం జరిగింది. తొలుత పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా పట్టా పాస్ పుస్తకాలకు సంబంధించి ఈ విధంగా అయితే ఉద్యోగులకు సంబంధించి మరొక 2 రోజుల్లో మీటింగ్ అయితే పెట్టనున్నారు. ఉద్యోగ సంఘాలు చంద్రబాబు భేటీ అయితే కానున్నారండి. ఈ యొక్క మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి ఎంత పెండింగ్ బకాయిలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎస్ఎల్స్ ఎంత ఉన్నాయి, డిఏ అరియర్స్ మొత్తం ఎంత బకాయి ఉన్నాయి, అదేవిధంగా పిఆర్సీ అరియర్స్ 11వ పిఆర్సీ అరియర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్కాచారాలు వేసి అవి విడుదలకు సంబంధించి ప్రణాళికను అయితే రూపొందించబోతున్నారండి. మరొక 2 రోజుల్లో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు ఎప్పుడు జమ అవుతాయనే పూర్తి అవగాహన అయితే రావటం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.